హాయ్ అండి. రాత్రి అయితే కొంచెం వేరే పని మీద ఒంగోలు అయితే వెళ్ళామన్నమాట. కొంచెం బండికి రిపేర్ అయితే వచ్చిందనమాట. ఆ బండి పని మీద వెళ్ళాము. వెల్ వస్తూ వస్తూ కొన్ని డీమార్ట్లో ఇంట్లోకి కావాల్సినవి కొన్ని వస్తువులు అయితే తెచ్చుకున్నాం. ఏంటక్క ఎప్పుడు డీమార్ట్ డీమార్ట్ అని అంటారంటే, మేము ఏదో ఒక పని మీద ఒంగోలు వెళ్తూ ఉంటాము. అందులో ఇప్పుడు మా స్వాములు మాల వేస్తున్నాడు కాబట్టి ఎక్కువగా మాకేంటంటే టిఫిన్ ఖర్చు ఉంటుంది అనమాట. నార్మల్ టైంలో అయితే ఎక్కువ శాతం నేను ఇంట్లో టిఫిన్ కన్నా అన్నమే అలవాటు చేశాను అనమాట పిల్లలకి. ఏంటంటే ఇప్పుడు ఆ రోజు దోశలు పెడుతూ ఉన్నా కూడా మనం చేస్తుంది అనమాట. ఇప్పుడు తినాలనుకున్నప్పుడు మాత్రమే ఉప్మా కానీ దోశ కానీ ఇడ్లీ కానీ అలా అయితే చేస్తాను. ఇప్పుడైతే కంపల్సరీగా స్వాముల కోసం, మా స్వామి కోసం అయితే చెయ్యాలి. ఉదయం సాయంత్రం టిఫిన్. మధ్యాహ్నం అంటే పనికి వెళ్ళినప్పుడైతే శివాలయంలో తింటాడు, లేదా ఇంటికాడ ఉన్న శివాలయంకి అయితే వెళ్తాడనమాట. మా డైలీ ఇంట్లో స్వామి కోసం అన్నం వండాల్సిన అవసరం అయితే లేదు, మా కోసం అయితే చేసుకుంటాము. ఇంకా ఈ టిఫిన్ల కోసం కొన్ని, అంటే అంతకుముందుకు వెళ్ళినప్పుడు ఈ నెలలో రెండో తారీఖు మూడో తారీఖు వెళ్ళాను. అప్పుడైతే కొన్ని ఇంట్లోకి గ్రోసరీస్ అయితే తీసుకొచ్చాను. దాని గురించి అయితే పెద్దగా నేను వీడియో తీయలేదు. అందుకని ఈ అంటే నిన్న వెళ్ళాం కదా, కొన్ని అక్కడైతే డీమార్ట్ వీడియో అయితే తీయలేదు అనమాట. డీమార్ట్కి అలా వెళ్ళి అలా వచ్చేసాం అనమాట. కొన్ని లేనివి ముఖ్యంగా ఏంటంటే వేరుశనగపప్పు అయిపోయినాయి అనమాట. వేరుశనగపప్పు అలాగే కొన్ని గోధుమ పిండి అవి అయితే తెచ్చుకున్నాను. ఏమేమి తీసుకొచ్చుకున్నానో చూపిస్తాను. అలాగే ఈరోజు అయితే నేను మొన్న టెంపుల్లో ఒత్తులు వెలిగించడానికి కార్తీక పౌర్ణమి రోజు వెళ్ళాం కదా, అక్కడ కొన్ని కొబ్బరికాయ కొబ్బరి చిప్పలు అయితే ఇచ్చాడనమాట పూజారి గారు. వాటితోటి ఫస్ట్ చట్నీ అయితే చేశాను. అది ఈరోజు వీడియోలో అయితే పెట్టాను కదా. కొబ్బరి చట్నీ నాకు అంతకైతే నచ్చదనమాట. అంటే కొంచెం ఏదో ఉబ్బరిచ్చినట్టుగా, అందులో శనగపప్పు వేసాను, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే వస్తుంది. అందుకే నేను ఇంట్లో ఎక్కువ శాతం ఏంటంటే టమాటా పచ్చడి అయినా దోశల్లోకి కానీ ఇడ్లీకి కానీ టమాటా పచ్చడి, అంటే వే వేరుశనగపప్పు వేరుశనగపప్పు పచ్చడి అయినా ఈ రెండే యూజ్ చేస్తాను. శనగపప్పుతోటి కొబ్బరి వేసి అలాంటి పచ్చడి అయితే చేయను. నిన్న అయితే చేశాను అనమాట. అమ్మో అసలు అది ఒకలాగా అయిపోయింది అనమాట. అసలు ఇవైతే శనగపప్పు కన్నా వేరుశనగపప్పు చట్నీ బాగుంటుంది. అందులో ఏంటంటే ఇంక వీళ్ళు ఒక పూటే కాబట్టి స్వాములు అన్నం తింటాం, ఇలా కొబ్బరి కానీ వేచి అదే శనగపప్పు చట్నీ అయితే పెట్టకూడదు అనమాట. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది, ఒక పూట అన్నం తింటుంటారు కాబట్టి. అలాగే నేను డిమార్ట్లో అయితే కొన్ని తక్కువే తీసుకొచ్చాను అనుకో, తక్కువే తీసుకొచ్చాను. ఏడు వందల నలభై ఐదు రూపాయలు అయ్యింది అనమాట బిల్లు. కానీ కొన్ని అయినా కూడా బిల్లు ఎక్కువైతే అవ్వదు, మనం తీసుకున్న వాటిని బట్టి అవిద్ది. డిమార్ట్ అంటే కొంతమందికి భయం వేస్తుంది, కానీ నాకైతే చాలా ఇష్టం. కానీ చాలా తక్కువ తక్కువ రేట్లే అనమాట. క్వాలిటీ బాగుంటుంది, అందుకు నచ్చింది.
కొన్ని అయితే తెచ్చుకున్నాను కదా, అవి అయితే చూపిస్తాను. అంటే కొంచెం ఏదో చూపించాలనుకున్నాను అనమాట. ఇదిగండి, ఇదైతే పూజా సామాను. మనకి ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి ప్రతిరోజు మనం దీపం రెండు పూటలు వెలిగిస్తాము, ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. నార్మల్ టైంలో అయితే నేను ఒక నైట్ మాత్రమే చేస్తాను. ఇక స్వామి మాల వేస్తున్నాడు, కార్తీక మాసం అంటే నాకు చాలా ఇష్టం, నాకే కదా ప్రతి ఒక్కరికి ఇష్టం అనమాట. అందుకోసం మనం పూజా సామాను నీట్గా ఉండాలి కదా, అందుకోసం అందులో మళ్ళీ చేతులకు శ్రమ అనేది లేకుండా ఉండాలి. అందుకోసం ఇదిగండి, ఇది వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. అంతమందికి వేరేది, అది ఐడియా లేదు నాకు ఆ కంపెనీ. ఇదైతే పీతాంబరి పౌడర్ అయితే తీసుకొచ్చుకున్నాను, బాగుంటుంది అనమాట. చేతులకి నిప్పు తగలకుండా ఇది కొంచెం వేస్తే చాలు పౌడరు చాలా వైట్గా బాగా వస్తాయి. ఇది ఒకటైతే తీసుకున్నాను. అలాగే ఆ బాత్రూంలోకి డెటాలు లిక్విడ్, అంటే ఇది వాష్కి హ్యాండ్ వాష్ది అయితే ఒకటైతే తీసుకున్నాను, తొంభై తొమ్మిది రూపాయలు. ఇది వచ్చేసి నలభై రూపాయలు అనమాట, పీతాంబరి పౌడర్ నలభై రూపాయలు. అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ మొన్న వెళ్ళినప్పుడైతే లేవు, ఇది ఒక అదే ఒకటైతే తీసుకున్నాను. ప్యాకెట్ అయినా నలభై ఐదు రూపాయలు ఇక్కడ. ఇది వచ్చేసి డిమార్ట్లో నూట నలభై రూపాయలు. ఆహా, నలభై ఐదు కాదు, కిరాణా షాప్లో నూట నలభై ఐదు నూట నలభై ఉంది ప్యాకెట్. ఇక ఇది వచ్చేసి డిమార్ట్లో తీసుకున్నాను, నూట నలభై రూపాయలు అనమాట. కిలో ఉంది, బాగుంటుంది ఇది లైట్ వెయిట్గా. కొంచెం ఆయిల్ తోటి ఎక్కువ కర్రీస్ అయితే కూరలు కానీ ఏదన్నా పిండి వంటలు కానీ చేసుకోవచ్చు అని అంటారు కదా, మంచిది హెల్త్కి. ఈ మధ్యనే అసలు వాడట్లేదు నేను ఎక్కువగా, అలా ఏమంటారు ఇంకో ఒక ఆయిల్ అయితే వాడుతున్నాను అనమాట. ఇదైతే ఒకటైతే తీసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఇదిగండి బాత్రూంలోకి ఇదైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి బై వన్ గెట్ వన్ అనమాట. ఒకటి తీసుకుంటే ఇంకోటి ఫ్రీ, అంటే డెబ్బై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు అనమాట. ఒకటే తీసుకున్నాను. అలాగే ఆ మినపగుళ్ళు, మినపగుళ్ళు అయితే డిమార్ట్లో చాలా బాగుంటాయి, లావుగా ఉంటాయి అనమాట. మూడు రకాలైతే ఉన్నాయి, మూడు రకాల్లో లావుగా ఉన్నాయి లావుగా ఉన్నాయి అయితే మినప మినపగుళ్ళు బాగుంటాయి. ఇప్పుడైతే చూపిస్తాను మీకోసం అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇలా వైట్గా ఇదిగండి కనిపిస్తుంది, ఏం కనిపిస్తుంది ఏమో, కొంచెం లావుగా ఉంటాయి, మెదుపు బాగా వస్తున్నాయి అనమాట. ఇవి ఇదిగో ఇలా ఉన్నాయి అనమాట, మెదుపు బాగా వస్తున్నాయి, లావుగా ఉంటాయి. మూడు రకాలైతే ఉన్నాయి. ఆ మూడు రకాల్లో ఈ వైట్గా కొంచెం లావుగా ఉన్నాయి అయితే కొంచెం మనం మినపగుళ్ళు వేయంగానే, అంటే నేను ఎలా వేస్తానంటే యాక్చువల్గా ఏంటంటే మూడు గ్లాసులకి ఒక గ్లాసు మినపప్పు అయితే వేయచ్చు, కానీ నాలుగు గ్లాసులకి ఈ మినపగుళ్ళు కానీ అయితే సన్నయ్య అయితే మూడు గ్లాసులకి ఒక గ్లాసు వేస్తేనే మనకి మెత్తగా ఎర్రగా వస్తాయి. ఈ మినపగుళ్ళు కొంచెం మెదుపు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇవేంటంటే నాలుగు గ్లాసులకి ఒక గ్లాసు మినపగుళ్ళు కానీ వేస్తే దోశలు మెత్తగా వస్తాయి, బాగుంటాయి, టేస్ట్గా ఎర్రగా. ఇక మనం అటుకులు కానీ రైస్ కూడా వేస్తారు కదా, అలాగే శనగ పచ్చెనగపప్పు, మెంతులు ఇవన్నీ వేస్తారు. అసలు ఇవి ఏమీ అవసరం లేదనమాట. ఈ మినపగుళ్ళు అయితే చాలా బాగున్నాయి. నేను కిరాణా షాప్లో కూడా తెచ్చిన ఇవేమి వెయ్యను. కిరాణా షాపులో తెచ్చిన మినపగుళ్ళు అయితే ఖచ్చితంగా అటుకులు అయితే వేస్తాను. అంటే అవి సన్నగా ఉంటాయి, మెదుపు కొంచెం తక్కువగా ఉంటాయి అనమాట. వీటికి అయితే నేను ఏమి వేయను. చూసారు కదా నిన్నటి వీడియోలో మృదువుగా ఎర్రగా బాగా వచ్చినాయి అనమాట. అసలు రెండు దోశలు తినగానే కడుపు నిండిపోయిందనమాట, అలా ఉంటాయి. అంటే ఖచ్చితంగా నేను డిమార్ట్లోనే తీసుకోండి అని చెప్పను, అది ఎవరెవరి ఇష్టం అనమాట. కాకపోతే మాకు ఒంగోలు దగ్గరలో ఉంది కాబట్టి అక్కడైతే తీసుకున్నాను. నూట అంటే కిలో వచ్చేసి ఇవి నూట ఇరవై ఎనిమిది అన్నమాట. కాకపోతే ఖచ్చితంగా కిలో, హాఫ్ కిలో, పావు కిలో అలా అయితే తీసుకోలేము అనమాట. మనం అక్కడికి వెళ్ళి కవర్లు అప్పు చేసుకుంటాం కాబట్టి మనం కిలో అనుకుంటే హాఫ్ రావచ్చు, పెచ్చు రావచ్చు. నాకైతే ఒకటిన్నర కిలో నూట డెబ్బై రూపాయలు పడింది అనమాట. అంటే కొలత అంటూ ఉండదు, కరెక్ట్గా పొయ్యలేము కూడా. మనకి ఇన్ననే ఒక ఎస్టిమేషన్ వేసుకొని కవర్లో పోసుకుంటే ఇంకా దానికి బిల్లు వేసిస్తారు. మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. అంటే మొన్న తీసుకొచ్చినవి మూడో తారీఖు రెండో తారీఖు వెళ్ళాను అనమాట ఈ నెలలో. అప్పుడే అవి అయితే అయిపోయినాయి, ఇంకొంచెం ఉన్నాయి, బాగున్నాయి అనమాట. ఈ పది రోజులు అయితే గడిచినాయి. అందుకోసం మళ్ళీ ఇవన్నీ తెచ్చామనుకోండి ఇంకో పది రోజులు అలా గడిచిపోతుంది. రేరుగా అయితే టిఫిన్ అయితే నేను అంత చెయ్యను. కాకపోతే ఇప్పుడు మాల వేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా రెండు పూటలు అయితే చేయాలి. బయట కొనాలంటే వాళ్ళు ఇంత క్వాలిటీగా మనకు చేయరు కాబట్టి అందుకు బయట నుంచి నేను తీసుకొచ్చుకోను. ఆ పిండి తక్కువ అనమాట. అంతకుముందు తీసుకొచ్చింది నాకు అంతగా అంటే ఎర్రగా రావు. మిన మినపప్పు మనం వేసినట్టు వాళ్ళు అయితే వెయ్యరు కదా. నాలుగు గ్లాసుల బియ్యానికి ఖచ్చితంగా ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే సరిపోతాయి. అలాగే సన్నగా మనం కిరాణా షాపుల్లో అయితే తెచ్చినాయి అంటే నాలుగు గ్లాసులు మినప బియ్యానికి ఒక గ్లాసు వేసినా ఖచ్చితంగా ఈ పచ్చెనపప్పు, మెంతులు ఇవన్నీ వేయకుండా అటుకులు మాత్రం వేయండి, రైస్ కూడా వేయగాకండి. అప్పటికి ఆ రోజుకి అయిపోయేది అయితే రైస్ లాస్ట్లో యాడ్ చేసుకొని పట్టుకున్న పిన్ ఆ మినపప్పులో వేసుకొని పట్టుకున్నా బాగుంటుంది. టూ డేస్కి ఉండాలంటే ఖచ్చితంగా రైస్ అయితే వేయకూడదు అనమాట. ఆ స్మెల్ వస్తుంది, ఎంతైనా సర్దిపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకే అటుకులు వేస్తే బాగుంటుంది. అది ఈ మినపగుళ్ళకైతే అటుకులు కూడా వేయాల్సిన అవసరంలా, బాగుంటుంది. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి కిలో వచ్చేసి ముప్పై మూడు రూపాయలు ఉన్నాయి అనమాట. ముప్పై ముప్పై మూడు కాదు ముప్పై ఎనిమిది ఉంది కిలో వచ్చేసి. ఇక ఇది ఇది కూడా ఒకటిన్నర లేకపోతే రెండు కేజీలు డెబ్బై నాలుగు రూపాయలు అనమాట. అంటే దగ్గర దగ్గరగా ఒక రెండు కిలోలు అయితే తీసుకున్నాను. ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు మాకు గోధుమ పిండి, ఉప్మా రవ్వ అంటే కొంచెం తినలేరు అనమాట. ఎప్పుడో ఏమి లేనప్పుడు ఉప్మా అయితే చేస్తాను. ఇక గోధుమ పిండి పూరీలు కూడా తక్కువే, చపాతీలు, ఆయిల్ ఫుడ్ అయితే పెద్దగా తీసుకోము మా ఇంట్లో అయితే. అలానే మళ్ళీ పచ్చళ్ళు కూడా ఎక్కువ వాడము.
ఈ గోధుమ పిండితోటి చపాతీలు, అలాగే దోశలు, ఇడ్లీ ఇవి అయితే చేస్తాను అనమాట. ఇక ఇడ్లీ రవ్వ ఇవన్నీ అంత ముందుగా తీసుకొచ్చాను కాబట్టి కొన్ని అయితే ఉన్నాయి. ఇక ఇలా కొన్ని అయితే ఈ ఈ మధ్యలో ఈ నెలలో కొన్ని మధ్యలో అయితే తీసుకొచ్చాను అనమాట. లేని లేనట్టు వెళ్ళినప్పుడు ఏదన్నా లేనిది అయితే తీసుకుంటాను. అలానే ఉన్నాయి అయితే తెచ్చుకో పెద్ద పద్దాక డీమార్ట్కి వెళ్ళి వేస్ట్ అయితే చేయను అనమాట. కాకపోతే లేని ఖచ్చితంగా తీసుకుంటాను. ఇలా నేను ఈ నెల మధ్యలో వెళ్ళినప్పుడు ఇలా కొన్ని అయితే తెచ్చుకున్నాను అనమాట. ఎక్కువగా టిఫిన్ ఖర్చులు ఉంటాయి కదా, ఇలా అనమాట. ఇవైతే తెచ్చుకున్నాను. ఇప్పుడైతే నేను కొబ్బరి తీసుకొచ్చాను కదా టెంపుల్ నుంచి, దాంతో నేను రవ్వ లడ్లు అయితే చేస్తున్నాను. మళ్ళీ కొబ్బరి అయితే వేస్ట్ అయిపోతుంది. ఇప్పటికే ఇవాళకి త్రీ డేస్ అయ్యిందనమాట. పచ్చి కొబ్బరి మొత్తం తీసేసి కొంత బెల్లం ఉంది, నా ఉప్మా రవ్వ ఉంది. రవ్వ లడ్లు కానీ చేస్తే పిల్లలు తింటారు, హెల్తీ కదా. పంచదార కన్నా బెల్లంతో చేసిన రవ్వ లడ్లు అంటే చాలా బాగుంటాయి. అందులో మా స్వామి కూడా తినచ్చు అనమాట. ముందు స్వామికి కొన్ని తీసేసి కొన్ని మాకైతే ఉంచుకుంటాను. ఇప్పుడైతే నేను ఇది సాయంత్రం పూట అయితే చేస్తున్నాను అనమాట. ఇలాగ ఇప్పటికే వీడియో లెంత్ అయిపోతుంది అనుకున్నా. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ అయితే చూడండి నేను ఏమేమి పనులు చేస్తాను ఈ సాయంత్రం పూట. అందులో ఈరోజు కార్తీక సోమవారం కదా, మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. సన్న ముగ్గు వేయాలి, బయట చిమ్మేసి సన్న ముగ్గు వేయాలి, పూలు కొయ్యాలి, ఆ దీపం దీపరాజం చేయాలి. అలాగే దీపం కూడా ఆ గుమ్మం ముందు అయితే పెట్టాలి. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ దీపం అయితే వెలిగిద్దాం అనుకున్నాను, కానీ మా స్వామి పనికి వెళ్ళున్నాడు. ఏ టైం వస్తాడో తెలియదు అనమాట. అందుకోసం ప్లానింగ్ అయితే లేదు. ఖచ్చితంగా ఈసారి నెక్స్ట్ సోమవారం అయినా ఉదయం ఉదయం అయినా వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే మిగతా పని అయితే చేస్తాను, చూస్తూ ఉండండి, నేను చేస్తూ ఉంటాను.
హాయ్ అండి. ఇప్పుడైతే డీమార్ట్లో నుంచి తీసుకొచ్చిన ఈ మినపగుళ్ళు అయితే ఇందాక చెప్పినట్టు ఈ మినపగుళ్ళు మెదుపు చాలా బాగా వస్తుంది అనమాట. లావుగా ఉన్నాయి, బాగున్నాయి అనమాట. ఎందుకంటే ఇక్కడైతే ఒక పావు కిలో అంతమందికి తీసుకొచ్చిన మినపగుళ్ళు అనమాట. ఇవి కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నాను. ఇక మనకు కావాల్సింది ఏంటంటే క్వాలిటీ, అలాగే మెదుపు కావాలి కదా. అందుకోసం ఏదో ఒక పని మీద మేము ఒంగోలు వెళ్తూనే ఉంటాం కాబట్టి, అందులో ఇప్పుడు మా స్వామి మాల వేస్తున్నాడు కాబట్టి ఎక్కువగా ఉదయం సాయంత్రం టిఫిన్కి అయితే కావాలి, అందుకోసం అనమాట. ఒకటిన్నర కిలో అయితే తీసుకున్నాను ఇవి. అంటే ప్యాకెట్లు ఖచ్చితంగా అయితే మనం కిరాణా షాపుల్లో పోసుకున్నట్టయితే పోసుకోలేము. అంటే ఒక కిలో అనుకున్నాను, కిలో పోయి ఒకటిన్నర కిలో వచ్చేసింది వచ్చేసినాయి అనమాట మినపగుళ్ళు. అంటే కరెక్ట్గా తీయలేము అనమాట. ఇప్పుడైతే ఆ డబ్బాలు అయితే పోసి పెట్టాను. కనీసం ఈ నెల ఆఖరి దాకా అయితే వస్తాయి అనమాట. వచ్చే నెలలో పదమూడవ తారీఖు దాకా మా స్వామి ఉంటాడు. పదమూడవ తారీఖు మా స్వామికి ఇరుముడైతే కట్టుకొని స్వామి కాడికి అయితే బయలుదేరుతాడు. ఈలోపు రెండు పూట్ల టిఫిన్ అయితే కావాలి కదా, అందుకోసం ఆ రోజు ఒకేలాగా చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా తినాలనిపించదు అనమాట. ఒక్క పూటే తింటూ ఉంటారు కాబట్టి అన్నం. అందుకని రోజుకొక విధంగా ఈ గోధుమ పిండితోటి చపాతీలు కానీ, పూరీలు అయితే తక్కువే, చపాతీ కానీ ఇంకేదన్నా చేసి పెడదాము అని గోధుమ పిండి కూడా అయితే తీసుకున్నాను. ఇక నా ఉప్మా కొంచెం తక్కువే, అందులో ఉప్మా కూడా తినలేరనమాట. అందుకే ఉప్మా రవ్వ అయితే నేను అంతకుముందుకు వెళ్ళినప్పుడైతే తీసుకొచ్చున్నాను. ఇక నా దాంతో ఈరోజు రవ్వ లడ్లు అయితే చేస్తున్నాను. ఆల్మోస్ట్ కొబ్బరి అయితే ఉంది. కొబ్బరి చెప్పలు నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే తెచ్చాను కదా, అవి ఉన్నాయన్నమాట. టూ డేస్కి సరిపడా నేను ఈ దోశ పిండి అయితే పెట్టాను కదా, లాస్ట్కి అయిపోవచ్చిందనమాట. ఇక ఈ పిండితోటి నేను ఈరోజైతే మైసూర్ బండాలు అయితే వేస్తున్నాను. గోధుమ పిండి ఉంది, అలాగే ఈ దోశ పిండి ఉంది కదా, ఇదైతే నేను ఫ్రిడ్జ్లో టూ డేస్కి సరిపడా పెట్టాను కదా, ఈ రోజుకి రెండు రోజులు అవుతుందనమాట. కరెక్ట్గా మాకు ఆ రెండు పూట్లకి రెండు రోజులు అయితే వచ్చినాయి. ఇక ఫైనల్గా ఆ పిండి అయితే ఉంది. ఇక అదైతే ఆ పిండి అయితే ఒక రెండు గంటలు అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక చిన్న కప్పుతోటి గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. మైసూరు బోండా ఎప్పుడైతే నేను ఇంట్లో అయితే చేయలేదు, అసలు బోండాలు కూడా చేయటం చాలా తక్కువ. రెండు గంటల దోశ పిండికి ఒక కప్పును కొద్దిగా వేసాను అనమాట గోధుమ పిండి. అలాగే చప్పగా లేకుండా సాల్ట్ అయితే వేసాను. సోడా ఉప్పు కూడా వేస్తారు, నేనైతే వేయలేదనమాట. అంటే ప్రతి ఒక్కదానికి సోడా ఉప్పు యూజ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ చూద్దాము ఎలా వస్తుంది ఏమో. నేను ఇదే ఫస్ట్ టైము ఈ మైసూర్ బోండాలు వేయటం. మామూలుగా ఈ దోశ పిండితోటి అంటే గట్టిగా పట్టేసుకుంటాను కాబట్టి దాంతో నేను ఎప్పుడన్నా బోండాలు అయితే వేస్తూ ఉంటాను అనమాట. ఒకే రోజు అన్ని దోశలు ఇప్పుడు ఒకేలాగా చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా తినాలన్న అనిపించదు అనమాట. ఒక పూట ఒక విధంగా, అంటే ఒకరోజు దోశలు, ఒకరోజు ఒక పూట ఇడ్లీ అలా చేస్తూ ఉంటే తినాలనిపించింది. అసలే పాపం ఒక్క పూట కదా ఆ స్వాములు తినేది, అందుకని రోజుకొక విధంగా రోజుకొక ఆ రకమైతే చేస్తాను.
కార్తీక.
మాసం రోజు నేను టెంపుల్లో ఈ కొబ్బరి గిన్నెలు అయితే తీసుకొచ్చాను, పూజారి గారు ఇచ్చాడనమాట. ఇక నా చట్నీకి యూజ్ చేసుకోమని ఇచ్చారు, కానీ ఒకరోజు చట్నీలు అయితే వేసాను. అసలు టేస్ట్ అయితే నాకు అసలు నచ్చదు, మా స్వామికి అంతకన్నా నచ్చదు అనమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ శనగపప్పు కానీ పచ్చి కొబ్బరి కానీ పచ్చిమిరపకాయలు ఎక్కువ తిన్నా, మసాలా ఎక్కువ తిన్నా, అందులో గరం మసాలా తిన్నా అసలు గ్యాస్ ఫామ్ అవుతుందనమాట. అందుకని ఇలాంటివి అయితే మేము ఎక్కువ వాడము. అందులో నాకు అసలు పచ్చి కొబ్బరి అంటేనే చట్నీకి అసలు నచ్చదు. ఎక్కువగా వేరుశనగపప్పు పచ్చడి అయితే నచ్చుతుంది, అలాగే టమాటా పచ్చడి. ఇప్పుడైతే ఆ కొబ్బరి గిన్నెలన్నీ కొబ్బరి అయితే తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వాటర్లో కడగకుండా నీట్గా క్లీన్ చేసేసి ఇప్పుడు మిక్సీ అయితే ఒక చిన్న మెత్తగా అయితే పట్టేసాను అనమాట. ఇదిగండి ఎక్కడైతే ఇది వచ్చేసి పావు కిలో పైన ఉంటుందన్నమాట బెల్లం. ఇదైతే కొంచెం వాటర్ వేసేసి ఇలా అయితే కరిగించుకుంటున్నాను. అలాగే ఈ కొబ్బరి ఉండలైనా చేసుకోవచ్చు కొబ్బరితోటి. అలాగే ఇలా రవ్వ లడ్లు, పచ్చి కొబ్బరి, బెల్లం, ఈ రవ్వ ఉంది కదా ఉప్మా రవ్వ, ఇది వేసి చేస్తే పంచదార కన్నా బెల్లం వేస్తే పిల్లలు కూడా తినవచ్చు. అందులో ఇప్పుడు మనకి మంచు కాలం కూడా స్టార్ట్ అయ్యిందనమాట. మంచు అంతగా పడిపోయినా కూడా కొంచెం వాతావరణం మారింది కదా, మొన్నటిదాకా వర్షాలు పడుతూ ఉన్నాయి. అందుకోసం ఈ టైంలో సమ్మర్లో కన్నా ఈ వర్షాకాలంలో ఏంటంటే ఇలాంటివి మనం చేయాలంటే ఖచ్చితంగా బెల్లంతో, పంచదార కన్నా బెల్లంతో చేసినవి పిల్లలకి బాగుంటాయి. ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి అయితే నేను కొబ్బరి తురుము అయితే ఇలా వేసాను. బెల్లం పాకం రావాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ అలా కరిగితే చాలు. అంటే గడ్డలుగా లేకుండా కరిగితే సరిపోతుంది. ఇదంతా నేను ఏంటంటే కొలతలు అంటే ఏం లేవు అనమాట, మామూలుగా కొలతలు లేకుండా చేసేసాను అనమాట. వీటికి ఏంటంటే కరెక్ట్గా కొలతలు అవసరం లేదు. పావు కిలో పైనే బెల్లం ఉంది, కనీసం అర కేజీ ఉన్నా కూడా బాగా ఎక్కువ స్పీడ్గా అయితే ఉంటుంది. కొలతలు ఏం లేకుండా నేను రమరిగ్గా అయితే చేసేసాను. ఈసారి నెక్స్ట్ కుదిరినప్పుడైతే ఖచ్చితంగా కొలతలు అయితే వీటికి కరెక్ట్గా అయితే చూపిస్తానమాట. ఇక నా నైట్ టైం కదా, ఇక నా ఆ కొబ్బరి గిన్నెలు ఉంది కదా, ఇక నా ఆటోమేటిక్గా ఇక ఉన్న వాటితోటి అయితే చేసేసాను అనమాట. ఇదిగండి పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఈ బెల్లం సిరప్ మొత్తం ఆ పచ్చి కొబ్బరి అయితే పీల్చేసుకుంది. అలాగే బాగా వేసినప్పుడైతే వైట్గా ఉంటుంది. తర్వాత ఆ బెల్లంలో స్టవ్ని సిమ్లో పెట్టి బాగా ఎర్రగా వచ్చేదాకా కొబ్బరి, పచ్చి కొబ్బరి కదా, మళ్ళీ స్మెల్ వస్తుంది, మనకి కనీసం వారం రోజులు కూడా ఉండవు అనమాట. ఈ కొబ్బరి ఉండలైనా లేదా ఇలా రవ్వ లడ్లు కొబ్బరి వేసి చేసినప్పుడు మనం కొబ్బరి తురుము వైట్గా ఉంటుంది కదా ఫస్ట్ వేసినప్పుడు, అదంతా ఎర్రగా కలర్ మారేదాకా దగ్గర ఉండి మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. బెల్లం సిరప్ మొత్తం కొబ్బరి మొత్తం పీల్చుకున్న దాంట్లో జ్యూసీగా ఉంటుంది, ఆ నిమ్మ తేమ అనేది ఉంటుంది కదా, అందుకని దగ్గర ఉండి తిప్పుకుంటూ ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడైతే చూడండి కొద్ది కొద్దిగా నేను ఈ ఉప్మా రవ్వ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నది కొద్ది కొద్దిగా వేసి ఇలా అయితే కలుపుకున్నాను అనమాట. ఇందులో నెయ్యి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. యాలకుల పౌడర్ అయితే వేయలేదు, అంటే పచ్చి కొబ్బరి వేసాను కదా బాగుంటుంది. మీకు నచ్చితే యాలకుల పౌడర్ కూడా వేసుకోండి, నేనైతే వేయలేదనమాట. అంటే ఆల్మోస్ట్ ఉన్నాయి, ఇంకెందుకులే అని చెప్పానని వేయలేదనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే ఇలా రౌండ్గా అంటే చల్లారక ముందే కొద్దిగా వేడి మీద ఇవి ఇలా ఉండలైతే చుట్టుకోవాలి. ఈసారి నెక్స్ట్ అయితే నేను క్వాంటిటీ అంటే ఎంతెంత బెల్లం ఎంత తీసుకోవాలి, రవ్వ, కొబ్బరి ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను అనమాట. ఇప్పుడంటే నేను ఆటోమేటిక్గా కొలతలు ఏం లేకుండా చేసేసాను. లేదా మీకు నచ్చితే ఆ కొలతలు అంటే ఏముండదు, అవన్నీ అరకిలో అన్నీ, అంటే అరకిలో రవ్వ, అరకిలో బెల్లం, కొంచెం రెండు మూడు కప్పులు కొబ్బరి, తురుము పెట్టుకున్న కొబ్బరి, ఇవి ఇలా వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇదిగండి వేడి మీద నేను ఇలా ఉండలైతే చుట్టేసాను. చాలా బాగున్నాయి అనమాట. పచ్చి కొబ్బరి అంటే పంచదార, ఆ రవ్వ, పాలు, నెయ్యి వేసి చేస్తారు కదా, వాటికన్నా పచ్చి కొబ్బరి బెల్లం వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగండి ఇక నా ఉండలైతే చుట్టేసాను. ఇక నా వేడి మీద చుట్టాను కదా, అసలు చెయ్యంతా ఎర్రగా వచ్చేసింది అనమాట. ఇక మిగతాదైతే అసలు ఉండలైతే చేయలేకపోయాను అనమాట. అందుకే ఈ పొడిదైతే అంటే పొడి పొడిగా అయిపోయింది. అంటే కొంచెం తేమ ఉంది, వేడి చేస్తే మళ్ళీ అయితే చేయవచ్చు, కానీ లేదా కొంచెం నెయ్యి వేస్తే ఇంకొంచెం రౌండ్గా ఆ ఉండలైతే వచ్చేస్తాయి. కానీ ఈ లోపు అయితే నా చెయ్యి అయితే చూసారా ఎర్రగా వచ్చేసింది అనమాట. అసలు బాగా పట్టుకొని ఉండలు చేస్తూ ఉంటేనే అసలు కాలిపోయి చెయ్యి అంతా, అంటే అలా వేడి మీద చేస్తేనే అలా రౌండ్గా వచ్చేస్తాయి. అందులో పచ్చి కొబ్బరి కదా, ఆ తేమ అనేది పీల్చేసుకుంటుంది అనమాట. అందులో రవ్వ, ఆ రవ్వ వేసిన తర్వాత వెంటనే ఆ తేమ మొత్తం పీల్చేసుకుంటుంది. అందుకే చెయ్యి అంత కాలిపోతే ఇక నా పొడిగా ఉంది కదా, ఇక నేను చేయలేక నేను కొంత అయితే పొడిగా తీసి పెట్టేసాను అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని పిట్టులాగైనా తినచ్చు. ముందుగా నేను మైసూర్ బొండా కోసం పిండి అయితే కలిపి పెట్టుకున్నాను కదా, బాగా నాని బాగా ఫ్లఫీగా బాగా నానిపోయి బాగుందనమాట పిండి అయితే. ఇప్పుడైతే రవ్వ లడ్లు చేయటం అయిపోయిన తర్వాత వెంటనే ఇక నా సాయంత్రం అయిపోయింది కదా, ఈరో ఈ పూట అంతా నాకు ఇదే సరిపోయిందనమాట ఈ పని. నా స్వామి వచ్చేసరికి నేను ఈ మైసూర్ బొండాలు వేద్దామని ఇదిగండి సన్ఫ్లవర్ ఆయిల్ చాలా బాగుంటుందన్నమాట. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. తక్కువ ఆయిల్ తోటి ఎక్కువ కర్రీస్ లేదా ఇలాంటి పిండి వంటలు చేసేటప్పుడు కూడా ఆయిల్ అనేది అంటుకోదనమాట. ఇప్పుడు నేను ఇవే తెచ్చుకుంటాం మేము, కానీ గత ఒక నెల రోజుల నుంచి అయితే నేను వేరే ఆయిల్ అయితే వాడుతున్నాను అనమాట. అందుకే మొత్తానికి మొన్న డిమార్ట్కి వెళ్ళాను కదా, అందుకని మళ్ళీ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడైతే ఇదిగండి బోండాలు కూడా వెయ్యాలంటే కొంచెం అంటారు కదా, నీట్గా వెయ్యాలి, రౌండ్ షేప్గా. కొంతమందికి అయితే కుదరవు, నాకైతే కొంచెం అలవాటు ఉంది కాబట్టి అలా రౌండ్గా వేసాను అనమాట. అప్పటికి ఇంకా ఆ షాపుల్లో వాళ్ళైతే ఇంకా రౌండ్గా అయితే వేస్తారనమాట వీటి వీటిల్ని బోండాలైనా లేదా ఇలా మైసూర్ బోండా అయినా రౌండ్ షేప్గా బాగా వేస్తారు. నాకంటే కొంచెం అంతకుముందుకి అలవాటు ఉంది కాబట్టి ఇలా రౌండ్ షేప్గా అయితే వేసాను. ఇప్పుడైతే చూసారా చాలా మైదా పిండితోటి కూడా చేస్తారు, కానీ మైదా కన్నా గోధుమ పిండి అయితే హెల్దీ అనమాట. మైదా పిండి వేసినవి అయితే ఎక్కువగా మనం యూజ్ చేయకూడదు, తినకూడదు అనమాట. అందుకే నేను గోధుమ పిండి, బియ్యం పిండి, ఇందులో అయితే నేను సోడా ఉప్పు కూడా వేయలేదు. మనం ఏంటంటే బయట ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా, ఇంక ఇంట్లో అంటే బయట చేసే వాళ్ళు ఏంటంటే సోడా ఉప్పు అలా వేస్తారు. మనం ఏంటంటే ఇంట్లో చేసుకునే వాళ్ళమే అలాంటివి వేసుకోకుండా ఉంటే కొన్నిటివైతే ఖచ్చితంగా అయితే వెయ్యాలి. ఏంటంటే లేకపోతే ఆహ్, బావుండవనమాట. ఇక ఇవి సోడా ఉప్పు లేకుండా వేసాను కదా! టేస్ట్ ఎలా ఉంటాయో, గట్టిగా ఉంటాయా, మెత్తగా ఉంటాయని ఒకసారి అయితే చూద్దామని అందుకే నేను సోడా ఉప్పు అయితే వేయలేదు. చాలా ఆహ్, బా వచ్చినాయి అనమాట. కానీ సోడా ఉప్పు వేసుకుంటే కొంచెం ఆహ్, గట్టిగా లేకుండా ఉంటాయి. కారం బొండాలైతే అంటే నార్మల్ మనం బోండాలు ఉంటాయి కదా! బియ్య పిండితో చేసే బోండాలు, అందులో అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అలా వేసి చేస్తారు. ఇక మైసూర్ బోండా అంటే ఇందులో ఏది వెయ్యరనమాట. మైసూర్ బోండా గురించి తెలుసు కానీ నేను ఎప్పుడు బయట అయితే తినలేదు. అలా అని ఇంట్లో కూడా ఎప్పుడైతే చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట చేసింది. సోడా ఉప్పు వేయకపోయినా కూడా చాలా బాగున్నాయి అనమాట. బోండాలైతే మొత్తానికి మా స్వామి కోసం, కొన్ని మా కోసం అయితే ఇలా కొద్దిగా ఈ బోండాలు అయితే వేసాను. ఇప్పుడైతే ఇదిగండి ఫైనల్గా వంట పని మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడైతే దీపం అయితే పెట్టేసుకున్నాము. ఈరోజు కార్తీక సోమవారం మూడో రోజు ఏం మూడో వారమో ఏమో అనమాట. అలాగే ఆ గుమ్మం ముందు కూడా దీపం అయితే పెడతాం పెడుతున్నాం కదా ప్రతిరోజు, ఒక్క సోమవారమే కాదు ప్రతిరోజు సాయంత్రం పూట అయితే. ఉదయం అయితే ఒక్కోసారి అయితే కుదరట్లేదు అనమాట. అంటే ఆ తెల్లవారుజామునే పూజ చేయాలి, అలాగే దీపం అయితే పెట్టాలి. ఇక ఒక్కోసారి లేట్ అయిపోతుందని సాయంత్రం పూట అయితే కంపల్సరీగా అయితే నేను, హర్షి పాప లేదా పిల్లలు ఖచ్చితంగా దీపం అయితే గుమ్మం ముందు అయితే పెడతాము. ఇప్పుడైతే ఇదిగోండి ఇలాంటి పనుల కోసం హర్షి పాప అయితే చాలా యాక్టివ్గా ఆ ముందు ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మా హర్షిత చేత ఇలా దీపం అయితే పెట్టించాను. ఇక నా పటాల దగ్గర నేనే దీప ఆ దీపారాధన అయితే చేశాను. ఇంతేనండి ఈరోజు ఈ వీడియో ఇంతటితోటి ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.